అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు ఏపీఏఎన్ఎం హెల్త్లో టోఫీ అనే ప్రోగ్రాము ఎలా చేయాలో చూద్దాము. ఈ ప్రోగ్రాం ఏంటంటే నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే ఏఎన్ఎం పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా ఆ ఏఎన్ఎం గారు విజిట్ చేసి ఆ స్కూల్స్ని టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కింద డిక్లేర్ చేయవలసి ఉంటుంది. అది మనం ఎలాగ ఇందులో ఏపీఏఎన్ఎం హెల్త్ యాప్లో ఎలా చేయాలో ఒకసారి మనం చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఏఎన్ఎం గారు దానికి సంబంధించి ఇలా ఆ యాప్ ఏపీఎన్ఎం యాప్ లాగిన్ అయిన తర్వాత మనం ఎలా వస్తుందండి, డిస్ప్లే ఎలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మన కింద స్క్రోల్ చేసుకుంటే మనకి టోపీ అనే సంబంధించి ఈ టైల్ ఒకటి కనపడుతుంది. ఇది ఇలా మనం ఓపెన్ చేయగానే ఆ ఏఎన్ఎం పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా మనకి ఎలా డిస్ప్లే అవుతాయి. అయితే ఏంటంటే ఈ ఏఎన్ఎం గారికి మనం 3 స్కూల్స్ ఉండడం జరిగింది. ఈ 3 స్కూల్స్ కూడా ఏఎన్ఎం గారు విజిట్ చేసి టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కింద డిక్లేర్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం ఒక స్కూల్ చూసుకుంటే అంటే రాయిపాలెం ఎంపీపీఎస్ రాయిపాలెం అనే స్కూలు మనం ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కూల్స్ ఎలా డిస్ప్లే అవుతాయి కాబట్టి ఫస్ట్ ఈ అనే ఆప్షన్ మనం ఇలా క్లిక్ చేసుకుంటే ఇది మనం ఈ స్కూల్ తాలూకా డీటెయిల్స్ అన్నీ ఇలా ఓపెన్ అవుతాయి. ఈ స్కూల్లో మనం ఈ ముందు ఈ టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కింద డిక్లేర్ చేయడానికి బేసిక్గా ఏంటంటే 9 రకాలైన క్రైటీరియా తీసుకున్నారండి. ఈ క్రైటీరియా ద్వారా ఈ స్కూల్స్ని ముందు మనం మన్ని ఎస్ఆర్ నో అనేది టిక్ చేసి కొన్ని ఫొటోస్ కూడా ఇందులో అప్లోడ్ చేసి మనం ఆ స్కూల్స్ని పూర్తిగా టొబాకో ఫ్రీ స్కూల్ కింద డిక్లేర్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆ స్కూల్స్ని మనం ఎలాగా టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కింద డిక్లేర్ చేయాలో మనం చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే విద్యా సంస్థ యొక్క ఆవరణలో పొగాకు రహిత ప్రాంతం సంకేతాలను అన్ని ప్రముఖ ప్రదేశాల్లో ప్రదర్శించుట. అంటే దీనికి ఈ క్వశ్చన్ యొక్క అర్థం ఏంటంటే ఆ స్కూల్లో ఈ పొగాకు రహిత సంబంధించినటువంటి సైన్ బోర్డ్స్ డిస్ప్లే చేశారా లేదా అని అడుగుతుందండి. అయితే మనం దీనికి సంబంధించిన ఐఈసీ మెటీరియల్ అన్నీ కూడా అన్ని స్కూల్స్ కూడా సప్లై చేయడం జరిగింది కాబట్టి అన్ని స్కూల్స్లో కూడా ఈ ఐఈసీ బోర్డ్స్ అనేవి పోస్టర్స్ కూడా అన్ని స్కూల్స్లోనే ఉన్నాయి. అవి మీరు ఇందులో మనం ఫోటో తీసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అయితే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సైన్ బోర్డ్స్ ఉన్నాయా లేదా అని అడుగుతుంది. ఎస్ అనే మనం క్లిక్ చేయగానే దానికి తాలూకా ఫోటో మనం ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అయితే ఈ ఫోటో అప్లోడ్ చేసే ముందు ఏంటంటే ఆ బోర్డ్స్, ఆ సైన్ బోర్డ్స్ మీద ఏంటంటే ఆ స్కూల్ తాలూకా హెచ్ఎం గారి నేము, డిజిగ్నేషను, కాంటాక్ట్ నెంబరు రాసి తర్వాత మాత్రమే మనం ఆ ఫోటోని ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పొగాకు సంబంధించిన సంకేతాలను ప్రదర్శించారా లేదా అని అడుగుతున్నారు కదా, ప్రదర్శించారని అంటే అప్పుడు దాని తాలూకా ఫోటో మనం క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. ఫోటో అడగగానే ఇలా తీసుకుంటుందండి. ఈ టొబాకో ఫ్రీ ఏరియా అనే ఫోటో మనం ఆ స్కూల్ తాలూకా డీటెయిల్స్ అన్నీ రాసి ఇలా ఫోటోలు తీయవలసి ఉంటుంది.
ఇలా అప్లోడ్ అవుతుందండి. తర్వాత మనకి రెండో క్వశ్చన్ చూసుకుంటే అంటే ఏంటంటే పొగాకు మానిటర్ యొక్క వివరాలను పేరు, ఆదా, ఫోన్ నెంబరు, సైన్ బోర్డ్స్ పొందుపరిచారా లేదని అడుగుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇందులో మనకి ఆ స్కూల్ తాలూకా స్కూల్ హెచ్ఎం గారి నేము, ఫోన్ నెంబర్ రాసి మనం ఇందులో అప్లోడ్ చేసాం కాబట్టి ఎస్ అని పెడతాము. తర్వాత మనకి రెండో క్వశ్చన్లో ఏంటంటే స్కూలు ముఖద్వారం బయట పొగాకు రహిత సైన్ బోర్డు ఉంచారా లేదా అని అడుగుతున్నారు. అయితే మనకి ఆ స్కూలు గేట్ దగ్గర కూడా మనం ఈ టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని మనం ఒక బోర్డుని కూడా ఏర్పాటు చేసి దాన్ని మనం ఫోటో తీసి ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అది కూడా ఏంటంటే అది కూడా స్కూల్ తాలూకా హెచ్ఎం గారి నెంబర్ అన్నీ రాసి ఇందులో మనం ఇలా అప్లోడ్ చేయాలి. తర్వాత మనకి సెకండ్ క్వశ్చన్లో బీలో ఏంటంటే పొగాకు మానిటర్ యొక్క వివరాలను పేరు, ఆదా మరి ఆల్రెడీ ఉంచారా లేదా అని పొందుపరచారా లేదా అని అంటే దాన్ని ఎస్ అని కొడతాము. తర్వాత స్కూల్ ఆవరణలో మన స్కూల్ ఆవరణ లోపల అంటే స్కూల్ లోపల ఎటువంటి పొగాకు అంటే కాల్చిన సంబంధించిన మచ్చలు ఉన్నాయా లేదా అనేది, గుట్కా మచ్చలు, నమిళ్ళ మచ్చలు ఏమైనా ఉన్నాయా లేదా అని అడుగుతారు. ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టాలి. తర్వాత స్కూలు యొక్క గోడల మీద పొగాకు వాడకం వల్ల కలిగే అనర్థాలను గురించి పోస్టర్ లేదా ఇతర అవగాహన ప్రదర్శించడం అనేది అడుగుతున్నారు. ఇది కూడా ఈ పొగాకు సంబంధించిన అనర్థాలకు సంబంధించిన పోస్టర్ ఇందులో ప్రదర్శించారు లేదా అనేసి అడుగుతున్నారు. అది కూడా ఇందులో మనం ఫోటో తీసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే పొగాకు నియంత్రణ కార్యక్రమాలను గత 6 నెలల్లో ఒకసారైనా నిర్వహించారు. ఈ పొగాకు సంబంధించి అవగాహన సదస్సు స్కూల్లో మీరు పెట్టారా లేదా అని అడుగుతుంది. అది మీరు పెడితే ఎస్ అని కొట్టాలి. తర్వాత ఏంటంటే పొగాకు పర్యవేక్షణని నియమించుట, అంటే ఈ పొగాకు సంబంధించిన ఉత్పత్తులు ఎవరన్నా స్కూల్తో వాడుతుంటే దాన్ని కంట్రోలింగ్ మానిటరింగ్ చేయడానికి ఎవరైనా నియమించారా లేదా అని అడుగుతా, నియమిస్తే ఎస్ అని మనం పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఏడో క్వశ్చన్ ఏంటంటే మీ పాఠశాల పొగాకు రహితం చేయాలని నిర్ణయించుకోండి, ఎస్ అని పెడతాము. తర్వాత ఎనిమిదో క్వశ్చన్ ఏంటంటే సరిహద్దు గోడ, పాఠశాల యొక్క కంచె యొక్క బయట పరిమితి 100 గజాల నుండి 300 గజాల నుంచి గుర్తించడం. అంటే ఏంటంటే స్కూల్ సరౌండింగ్ ఎక్కడా కూడా ఈ టొబాకో ఉత్పత్తులు వాడకూడదని మనం ఒక బార్డర్ని ఆ స్కూల్ 100 నుంచి 300 గజాల దూరంలో మనం ఒక బార్డర్ని గీసి అది కూడా ఇందులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇలా బార్డర్ గీసిన తర్వాత ఈ మీ స్కూల్ యొక్క 100 నుంచి 300 గజాల లోపు ఈ పొగాకు సంబంధించిన ఉత్పత్తులు ఏమన్నా షాపులు ఉన్నాయా అనేది అడుగుతున్నారండి. అది ఒకవేళ ఉంటే ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు అనేది క్లిక్ చేయాలి. లేదంటే 0 అనేసి ఇక్కడ మనం 0 ఇస్తాము. ఏమీ లేకపోతే 0 అని ఇచ్చేసి తర్వాత ఏంటంటే లాస్ట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనం సబ్మిట్ చేసిన తర్వాత ఒక డాక్యుమెంట్ ఒకటి, డిక్లరేషన్ ఒకటి డౌన్లోడ్ అవుతుందండి. ఆ డిక్లరేషన్ ఒకటి ఇలా మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ కొట్టగానే మనకి ఆ డిక్లరేషన్ ఇలా డౌన్లోడ్ అవుతుంది. ఈ డిక్లరేషన్ మనం డౌన్లోడ్ చేసుకొని ఈ డిక్లరేషన్ని మనం ఆ స్కూలు తాలూకా యొక్క హెచ్ఎం గారి పేరు, ఫోన్ నెంబరు మనం దీని మీద రాసి ఆ డాక్యుమెంట్ కూడా ఇందులో మనం ఫోటో తీసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దీని మీద కూడా ఆ హెచ్ఎం గారి పేరు, ఫోన్ నెంబర్ రాసి స్టాంప్ వేసి ఈ డిక్లరేషన్ కూడా ఇందులో మనం ఇలా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత ఒకసారి 9 అన్నీ మనం ఇండికేటర్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చాం లేదా అనేది ఒకసారి మనం వెరిఫై చేసుకొని ఫొటోస్ అన్నీ క్లియర్గా అప్లోడ్ లేదో చూసుకొని మనం సబ్మిట్ చేయాలండి. సబ్మిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా స్కూల్ అనేది టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ కింద డిక్లేర్ చేసినట్టు మనకి స్కూల్ మీ ANM యాప్లో పోతుందండి. ఇది అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. Thank you.